ఎండల నుంచి ఉపశమనం కోసం తెచ్చుకున్న ఎయిర్ కూలర్ ఇద్దరి ప్రాణాలను బలి తీసుకుంది. ఇంట్లో అమర్చిన కూలర్తో కరెంట్ షాక్ కొట్టి తల్లి కూతురు దుర్మరణం పాలయ్యారు. ఈ విషాద ఘటన కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలం గుల్లతండాలో చోటు చేసుకుంది. రాత్రి ఉక్కపోత భరించలేక శాంకబాయి అనే మహిళ పిల్లల కోసం కూలర్ ఆన్ చేసి పడుకుంది. నిద్రలో ఉండగా చిన్న కూతురు శ్రీవాణి కాలు కూలర్కు తాకింది. దీంతో ఒక్కసారిగా విద్యుదాఘాతానికి గురైంది. కరెంటు షాక్ తీవ్రతతో ఆమె కాలివేలు కాలిపోయాయి. అయితే పక్కనే ఉన్న తల్లి శాంకబాయిని కుమార్తె భయంతో గట్టిగా పట్టుకోవడంతో ఇద్దరూ విద్యుదాఘాతానికి గురయ్యారు. దీంతో నిద్రలోనే ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. అయితే కొంచెం దూరంగా నిద్రపోయిన కుమారుడు ఉదయం నిద్రలేచి చూసేసరికి తల్లి చెల్లి ఇద్దరూ విగతజీవులుగా పడి ఉన్నారు. వెంటనే ఇరుగు పొరుగు వారికి సమాచారం ఇచ్చారు. వారు వచ్చి చూసేసరికి ఇద్దరు ప్రాణాలు కోల్పోయినట్లు గుర్తించారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇద్దరి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం మద్నూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కరెంటు షాకు కారణమైన కూలర్ ఇనుముది కావడం, నాణ్యత ప్రమాణాలు పాటించకుండా లోకల్ మేడ్ కావడంతోనే షాక్ తీవ్రత ఎక్కువగా ఉందని స్థానికులు చెబుతున్నారు. కొన్ని రోజులుగా తండాలోని ఇళ్లలో కరెంటు షాక్ ఘటనలు చోటు చేసుకుంటున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఏకంగా రెండు ప్రాణాలైపోయాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖ అధికారుల తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న విద్యుత్ శాఖ ఏఈ విచారణకు ఆదేశించారు.